మమ్మీ, ఏం చేస్తున్నావు ఈరోజు?
thalakaya kura వండుతున్నా.
సో తలకాయ కూరనా? ఎంత ఉంది ఇది?
1 కేజీ ఉన్నది, కిలో, 1 కిలో.
మ్మ్. సో ఇప్పుడు ఇది కర్రీ చేస్తున్నావా, పులుసు చేస్తున్నావా, ఏం చేస్తున్నావు దాన్ని?
కర్రీ పులుసు చేయ, ఫ్రై చేయ, మామూలుగా చేస్తా.
మ్మ్. ఓకే. సో ఫస్ట్
ఇవి వండిన తర్వాత చూడు. ఇప్పుడు మంచిగా కడుక్కొని వచ్చినది, మంచిగా ఉప్పు వేసి మంచిగా 4-5 సార్లు కడుక్కొని వచ్చిన నీట్గా. ఇది కుక్కర్లో వేసుకోవాలి. ఇలా టమాటాలు వేయాలి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు, 1 చెంచా ధనియాల పొడి, ఉప్పు 1 చెంచా సగం, కారము 2 చెంచాలు వేసుకుందాం దీంతో, 1 చెంచా నూనె. ఇది బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలిపి పెట్టి మనం నీళ్ళు పోసి ఉడికించుకోవాలి మంచిగా. ఇదంతా బాగా కలిపి మళ్ళీ తిప్పి తాలింపు వేసుకుందాం మేము. ఇక బాగా కలిసింది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం మంచిగా. ఉప్పు, కారం, మసాలా అల్లం కూడా అన్నీ వేసినాం కదా, అన్నీ బాగా కలుపుకున్నాం. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఈ తలకాయ మాంసం మునిగినంత వరకు నీళ్ళు పోసుకోవాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇక స్టవ్ ముట్టించుకున్నాం, దీని మీద పెట్టుకున్నాం. ఒక 7-8 విజిల్ వచ్చిన దగ్గర పెట్టుకున్నాం. విజిల్ బాగా రావాలి, ఎందుకంటే తలకాయ ముదురు ఉంటుంది కదా, ఎక్కువ విజిల్ రావాలి. 7-8 విజిల్ వచ్చిన దగ్గర పెట్టుకుందాం. ఇక విజిల్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం.
ఉడికిందా చూసుకుందాం. మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కొబ్బరి వేయించుకుందాం. ఇవి కొబ్బరి వేగినాయి, తీసుకుందాం కొబ్బరి. ఇప్పుడు ఇక షాజీరా, ఇలాచీలు, మరాఠీ మొగ్గ, ఇక మిరియాలు, ఇక బండ పువ్వు, స్టార్ పువ్వు, బోజ్వరాకు, ఇక లవంగాలు, ఇవన్నీ కలిపి వేయించుకుందాం. ఇవన్నీ ఇవి తీసుకుందాం ఇప్పుడు. ఇక ఇప్పుడు ఇవి తీసుకుందాం. ఇక కొబ్బరి మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి పొడి పట్టుకొచ్చిన. ఇక ఇంట్లోనే మసాలా పొడి వేసుకొస్తాము. కొబ్బరి పట్టినాయి కదా, ఇప్పుడు ఈ మసాలాలన్నీ పొడి చేసుకుంటాం. ఇవి మసాలాలన్నీ ఇక పొడి చేసుకొని వచ్చినప్పుడు ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఒకటి సగం వేసిన. ఇక పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఒక భోగవరాకు వేసుకుందాం. అట్లే ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా ఎర్రగా పోయినాయి. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇక గరం మసాలా చేసుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇవి నూనెలు అన్నీ ఇవన్నీ వేసేయన్నీ మసాలాలు కొబ్బరి పొడి అన్నీ ఇట్లా ఉల్లిగడ్డ మంచిగా గోలినాక ఇవన్నీ వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక ఇదన్నీ వేసినాం కదా, ఇప్పుడు మంచిగా ఇట్లా కలుపుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఆ వాటర్ అవంతా మసాలా గిట్ట వేసినాం కదా, ఈ మంచిగా తలకాయకి అంతా పట్టాలి, ఈ మాంసం పట్టాలని పెడుతున్నా. 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం అనుకున్నా కదా అన్న కదా, మంచిగా 5 నిమిషాలు ఉడికింది, మంచిగా రెడీ అయిపోయింది. ఇక ఆయిల్ అంతా తేలుతుంది. ఇక లాస్ట్కి ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలిపి చూపిస్తాను మీకు. ఇక కలిపినా కానీ ఇప్పుడు ఆయిల్ అంతా మీదనే తెలియదు, మంచిగా ఉడికింది. ఇక లాస్ట్ కొత్తిమీర. ఇక స్టవ్ బంద్ చేసుకుందాము.
సో చూసారు కదండి, ఫైనల్లీ మన thalakaya kura అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది.
thalakaya kura అంటే ఉడుకుతుంటేనే స్మెల్ బాగా వస్తుంది,
జొన్న రొట్టెలకి అయితే చాలా బాగుంటుంది కర్రీ, హైలైట్ ఉంటుంది.
సూపర్ సూపర్గా ఉంటుంది.
సో జొన్న రొట్టెకి బగారన్నంకి చాలా బాగుంటుంది.
సింపుల్గా ఏ అన్నంకైనా కానీ thalakaya kura చపాతీకి, జొన్న రొట్టెకు, ఏ రైస్కైనా సూపర్ thalakaya kura.
సో మెయిన్ అయితే జొన్న రొట్టెకి బాగుంటుంది.
నేను చేసే విధానంగా చేసుకుంటే మాత్రం సూపర్గా అంటే సూపర్,
ఇట్లా వేసుకొని రాయి సంగటికి కూడా తినొచ్చు ఇది.
సూపర్గా ఉంటుంది.
మంచిగా ఇప్పుడు ఎండాకాలం కదా, వస్తుంది ఎండాకాలము.
వచ్చింది ఇంకా వచ్చుడే ఉంది.
అదే ఎండలు బాగానే కొడుతున్నాయి. రాయి సంగటి చేసుకొని ఇది వేసుకొని తింటే ఇక వేడి కూడా కాకుండా ఉంటుంది మనకి.
అద్భుతంగా.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.